పెద్దలకు హృదయపూర్వక నమస్కారములు, పిల్లలకు శుభాశీస్సులు.
శివాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః.
సంకటహర చతుర్థి అంటేనే ఇబ్బందులు కష్టములు పోగొడుతుంది.
ఓం వటవే నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
పేరులోనే ఉంది కదండి సంకటహర అని.
ఓం వామదేవాయ నమః. ఓం వామదేవాయ నమః.
మనకు నమ్మకము కూడా ఉండాలి.
వామనాయ నమః. ఓం సర్వదేవాదిదేవాయ నమః.
బహుళపక్ష చవితి సాయంత్రం రోజున సాయంత్రం చంద్రోదయం అయ్యాక చేసుకుంటారని పెద్దలు శాస్త్రములు చెబుతున్నాయి.
ఓం సర్వార్తినాశనాయ నమః. ఓం సర్వదేవాధిపతయే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కృష్ణపింగళాయ నమః.
ఇవన్నీ పూర్వం నుంచే ఉన్నాయి అనుకోండి.
కపిలో గజకర్ణకः లంబోదరశ్చ గణరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షः భాలచంద్రో గజాననः వక్రతుండశూర్పకర్ణో హేరంభ స్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేత్ శృంగారత్నే దివాళే చాగ్రహే శయనే తథా సంగ్రామే.
మనకు శ్రద్ధ, నమ్మకము, భక్తి అన్నీ ఉండాలి కదండి. అందుచేతనే రాత్రి మా ఇంట్లో సంకటహర చతుర్థి పూజ చేసుకున్నానండి. దానికి సంబంధించినవే ఈ ఫోటోలు, వీడియోలునండి.
ఓం శౌనకాది మహామునులకు సూత మహర్షి శ్రీ సంకటహర చతుర్థి వ్రతమును చెప్పదలిచి, ఓ మునిశ్రేష్ఠులారా, శత్రుదారి వ్యాధి మహాకష్టములచే తీరున క్షోభచెందడు నరుల కష్టములు తీర్తు వ్రతరాజం ఏదైనా ఆనతీయవలసిందిగా ఋషులందరూ స్కందుని అడిగినారు. స్త్రీలు సిద్ధించుటకు సత్సంప్రదాయనైన.